ఒకప్పుడు Vinayaka chavithi ఇప్పుడు మనం జరుపుకునేలా అస్సలు ఉండేది కాదు. మామూలుగా అయితే వినాయక చవితిని ఎవరింట్లో వాళ్ళే చేసుకునేవాళ్ళు. అలా చేసుకునే వాళ్ళ అందరూ కలిసి ఎందుకని ఇప్పుడు కలిసి చేసుకుంటున్నారు? వినాయక చవితికి బ్రిటిష్ వారికి ఉన్న సంబంధం ఏంటి? స్వాతంత్ర సమర పోరాటానికి వినాయక చవితికి ఉన్న సంబంధం ఏంటి? ఈరోజు ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ చేస్తే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి 1000 లైక్స్ టార్గెట్ ఇస్తున్నా, సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేసేయండి. వీడియోలోకి వెళ్తే పూర్వకాలంలో ప్రజలు వినాయక చవితిని తమ ఇంట్లోనే జరుపుకునేవాళ్ళు, వీధుల్లో పెట్టి పూజించేవాళ్ళు కాదు. మరి ఈ ఆచారం ఎలా వచ్చిందంటే 1890లలో భారతదేశం బ్రిటిష్ వారి ఆధీనంలో ఉండేది. వారి పాలన చాలా ఘోరంగా ఉండేది. దేశం మనదే అయినా మనకు స్వేచ్ఛ ఉండేది కాదు. ట్యాక్స్ల పైన ట్యాక్సులు వేసి మన సంపదను కొల్లగొట్టేవాళ్ళు. రాక్షస పాలన చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. స్వేచ్ఛ అనే ఆలోచన వచ్చిన వాళ్ళని నడి వీధిలో అందరూ చూస్తున్నప్పుడే చంపేసేవాళ్ళు. ప్రజల్ని ఒకటవ్వకుండా నానా షరతులు పెట్టేవాళ్ళు. స్వాతంత్ర పోరాటం గురించి ఎవరైనా నలుగురు కలిసి తిరిగితే వాళ్ళను జైల్లో వేసి చంపేసేవాళ్ళు. స్వాతంత్ర పోరాటాన్ని అన్ని రకాలుగా అణిచివేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. అలాంటి అణిచివేత సమయంలో ప్రజలందరినీ ఏకం చేయడానికి బాల్ గంగాధర్ తిలక్కి ఒక ఆలోచన వస్తుంది. హిందువులందరూ తమ ప్రాణాలు తీసిన తలదించుకొని పోతారు, కానీ తమ దైవం జోలికి వస్తే తలలు తీసుకెళ్తారని బాల్ గంగాధర్ తిలక్కి తెలుసు, బ్రిటిష్ వారికి కూడా తెలుసు. స్వాతంత్రం తేవాలంటే యువతను మేల్కొల్పాలి, ప్రసంగాలు చేయాలి, యువకులకు దేశభక్తితో పాటు దైవభక్తి కూడా తోడవ్వాలని చెప్పేసి bal gangadhar thilak 1894లో మహారాష్ట్రలోని పూణేలో సర్వజనైకి గణేష్ ఉత్సవాలు సామూహికంగా జరపాలని ప్రజలందరికీ పిలుపునిస్తాడు. అలా మొదటిసారి Vinayaka chavithi వీధుల్లో జరిపారు bal gangadhar thilak. ఆ తర్వాత కొంతకాలంలోనే దేశం మొత్తం వినాయక కమిటీలు ఏర్పడ్డాయి. వినాయక చవితిని జరపడం స్టార్ట్ చేశారు. ఫస్ట్లో అందరూ మట్టి విగ్రహాలతో 9 రోజులు పూజలు భజనలు చేసి 9వ రోజు నిమజ్జనం చేసేవాళ్ళు. అప్పట్లో జాతి కుల మత భేదాలు లేకుండా అన్ని కులాల వాళ్ళు అన్ని జాతుల వాళ్ళు గణేష్ ఉత్సవాల్లో పాల్గొనేవాళ్ళు. అలా స్వాతంత్ర పోరాటం ఆల్మోస్ట్ అంతమైపోయింది, అణిచివేశాం అనుకునే టైంలో మళ్ళీ ఈ గణేష్ ఉత్సవాల వల్ల ఓ ఊపు అందుకున్నాయి. ఈ గణేష్ ఉత్సవాల్లోనే స్వాతంత్ర పోరాటం గురించి మాట్లాడుకునే వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు ఈ ఉత్సవాన్ని అణిచివేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళకి భారీ ఎత్తున నెగిటివిటీ వచ్చింది. ప్రతి ఒక్క హిందూ హైందవ సోదరుడు స్వాతంత్ర పోరాటానికి సిద్ధమైపోయాడు. మనకి స్వాతంత్రం వచ్చింది, మనకి స్వాతంత్రం రావడానికి ఇండైరెక్ట్ గా గణేష్ ఉత్సవాలే కారణం. గణేశుడి అనుగ్రహం వల్లే సాధ్యమైంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. అలా మొదలైన గణేష్ ఉత్సవాలు ఇప్పుడు ప్రతి రాష్ట్రంలోనూ, ప్రతి జిల్లాలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి ఊరిలోనూ, ప్రతి గల్లీలోనూ జరుపుకుంటున్నారు. So that's the video guys. ఇంకా గణేష్ పైన మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి చాలా బాగున్నాయి, వెళ్ళి చూసేయండి. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే మీకు గణేషుని గురించి ఏదైనా చెప్పాలనుకుంటే కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.